పిఎంసీ ప్రేక్ష దేవులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నేను ఈ జూలై ట్వంటీ ఫోర్త్ అనగానే పిఎస్ఎస్ మూమెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఈ భూగోళాన్ని అంతకీ కూడా ప్రతి మానవుడు కూడా శాఖాహారిగా మారాలి ప్రతి మానవుడు ద్వారా ధ్యానం అనేటటువంటి కాన్సెప్ట్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ తన యొక్క వాస్తవికత ఏమిటో తను తెలుసుకోవాలి అనేటటువంటి నిర్ణయంతో అలాగే భూమన్ ఈ భూమాత మనమంతా కూడా మరింత శక్తివంతంగా జరగటానికి ఆ పిరమిడ్ అంటే ఏమిటి ఆ పిరమిడ్ ఎనర్జీ మనల్ని శక్తివంతం చేయడానికి కానీ మనం నివసిస్తున్నటువంటి భూమాతను శక్తివంతం చేయడానికి కానీ ఎలా ఉపయోగపడుతుంది అనే మెయిన్ కాన్సెప్ట్ తీసుకుని ఓవరాల్ పిఎస్ఎస్ మూమెంట్లో ధ్యాన జగత్తు శాఖాహార జగత్తు పిరమిడ్ జగత్తు అనేవి ఆయన లక్ష్యంగా పెట్టుకుని ఆ సాధనలో దరిదాపుగా నలభై సంవత్సరాల పాటు అవిశ్రాంతంగా అంటే సమయానికి ఎంత విలువ ఇవ్వాలి సమయాన్ని ఎంత సద్వినియోగం చేసుకోవాలి అనేటటువంటి దానిలో ఆయన జీవితంలో ఎక్కడ ఒక క్షణం కూడా ఆ సమయం వృధాగా పోకుండా ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పత్రిజీ గారు మరి ఈరోజు స్మృతి స్మరణోత్సవం అని చెప్పనే కాన్సెప్ట్ని తీసుకుని మనమంతా కూడా దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం అలాగే మరికొన్ని చోట్ల అమృతోత్సవం అనేటటువంటి పేరు మీద మరికొన్ని చోట్ల సెలబ్రేషన్ జరుగుతున్నాయి అంటే ఎవరు ఎలా అర్థం చేసుకున్నప్పటికీ కూడా ప్రతి వాక్యానికి దాని అంతరార్థాలు కొన్ని ఉంటాయి స్మృతి స్మరణోత్సవం అంటే స్మృతి అంటే గతించినటువంటి స్మృతులు ఏవైతే ఏ జ్ఞానం అయితే ఆయన ప్రపంచాన్ని అంతా కూడా అరమరికలు లేకుండా వెతజల్లటం జరిగిందో అవన్నీ ఎప్పటికప్పుడు మనం గుర్తు తెచ్చుకుంటూ వాటిని మన జీవితంలో కనుక మనం ఆచరించగలిగినట్లయితే మనం ఆత్మ పురోగమనంలో ఎంత ఉన్నతంగా ఎదుగుతాం అనేటటువంటి దానికి అది స్మృతి అనేటటువంటి పదం ఉపయోగపడుతుంది మరి స్మరణోత్సవం చెప్పారంటే మళ్ళీ మళ్ళీ వాటిని స్మరించుకుంటుంటాం ఎందుకని అనుభవంలో ఏదైతే జ్ఞానాన్ని మనకి ఇస్తున్నాయో మన జీవితం అంతా కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఆత్మ పరిపక్వతతోటి నడవడానికి అవుతాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం జ్ఞాపకంలో పెట్టుకుంటుండాలి ఉండాలి అలా గుర్తు పెట్టుకుని చేసేటాన్ని స్మృతి స్మరణోత్సవం అని చెప్పి చెప్తుంటాం మరి మరికొ మరికొన్ని చోట్ల అమృతోత్సవం అని చెప్పి అంటున్నారు ఏమిటి అమృతోత్సవం మృతం అంటే చనిపోవటం మనందరికీ ఒకటి తెలుసు అమృత అని అంటే మరణం లేనటువంటిది సో కాళ్ళు మనకి ద్వాపరివాహం నుంచి ఇప్పటివరకు కొన్ని వేల సంవత్సరాన్ని పరిగణలో తీసుకున్నప్పటికీ కూడా ఈ దేహం అనేటటువంటిది తాత్కాలికమైనటువంటి సత్యమైతే ఆత్మ పదార్థం అనేటటువంటి శాశ్వతమైన సత్యమని అప్పటి నుంచి ఇప్పటికీ భగవద్గీత ద్వారా కానీ ఎంతోమంది మహానుభావులు చెప్తూనే వస్తున్నారు అయితే మనం ఎంతవరకు అనుభూతి చెందగలుగుతున్నాం అనేది మళ్ళొకసారి గుర్తు చేయడానికే ధర్మ సంస్థాపన అధ్యాయం అన్నట్టుగా మహానుభావులు భూమి మీద అప్పుడప్పుడు జన్మ తీసుకుంటారు అలా వచ్చిన వాళ్ళల్లో ముఖ్యమైనటువంటి ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో ఈ కాలానికి ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి ఏ నాలెడ్జ్ అందించాలి అని చెప్పడానికి వచ్చిన వాళ్లే బ్రహ్మ చెప్పితా మహాపత్రిజీ గారు మరి పత్రిజీ గారు ఒక గురువుగా అంటే ఎవరికి వాళ్ళు నేనే అని చెప్పి చెప్పుకుంటామా అని అంటే అది కాదు పత్రిజీ గారు చిన్నప్పటి నుండి కొన్ని వేల పుస్తకాలు ఇప్పటివరకు చదివి వాటిలో ఉన్నటువంటి సారాంశాన్ని అంతా కూడా చక్కగా బట్టి దాన్ని నిత్య జీవితంలో ఆయన ఆచరించే స్థాయికి ఎదిగినప్పటికీ కూడా పత్రిజీని ఒక గురువుగా నిలబెట్టాలి ఒక మహానుభావులు ఎవరో కూడా భూమి మీదకి రావాలి అలా వచ్చినటువంటి వాళ్ళే శ్రీ సదానంద యోగి గారు ఆయన మరి ఎక్కడో పుట్టారు ఎక్కడో పెరిగారు ఆయన ఆరు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఒక మహానుభావుడు తటస్థించి నువ్వు నాతో వస్తావా అని చెప్పి అడిగారట అడిగితే అలాగే సారని చెప్పి తలూపారు అయితే కానీ అని చెప్పని ఒక చిన్న లేపనాన్ని ఆయన అరికాళ్ళుకి రాసరికి ఆ కురవాడు ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి సాధారణ యోగి అనే కురవాడు ఆ వచ్చినటువంటి పెద్ద ఆయనతో పాటు కలిసి మరి మన టిబెటన్ భూభాగంలోకి రావటం జరిగింది తర్వాత కొన్ని సంవత్సరాల పాటు సాధనలో నిమగ్నం అయిపోయారు తర్వాత ఇంక నా డ్యూటీ అయిపోయింది నువ్వు వెళ్ళిపోతా హిమాలయాలకు వెళ్ళిపోతా అని నేను చెప్పటం తర్వాత ఆయన కొద్దిగా గురువు దూరం అయినాడు అని చెప్పి కొద్దిగా బాధపడిన తర్వాత హిమాలయాలకి రావటం మరి కొన్ని వందల సంవత్సరాల పాటు ఆయన తపస్సు సంపన్నులు చేసినప్పటికీ కూడా తర్వాత మెల్లిగా ఆయన ఎక్కడికి వచ్చారంటే కర్నూలు వచ్చేశారు కర్నూలు వచ్చేసి ఒక చిన్న లాడ్జీలో ఒక చిన్న రూమ్ చేసుకుని వెయిట్ చేస్తున్నాడు ఎవరి కోసం ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ప్రపంచానికి ఎవరినైతే గురువుగా పరిచయం చేయాలో ఆ శుభాష్పత్రి అనే వ్యక్తి కోసం రెండు సంవత్సరాల పాటు వెయిట్ చేశారు ఆయన తర్వాత తలవంతలంపుగా మన సుభాష్ పత్రి గారికి రామచంద్ర రెడ్డి వగేర మిత్రులు కలిసి ఎవరో గారు వచ్చారట ఓసారి వెళ్ళి కలుద్దామని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరు మీరు ఏమిటంటే ఇలా మేము మనకి అలవాటుకు వచ్చామంటే ఆయన ఒకటే మాట అన్నారు నా దగ్గర బ్రహ్మజానం తప్ప మరి ఏదే దొరుకుతుందో అని చెప్పని పత్రిక వీళ్ళు కూడా ఎవడిగారు మాకు కావాల్సిన కూడా అదే సార్ అని చెప్పన్నారు అలా వాళ్ళిద్దరికీ అయినటువంటి పరిచయం రెండు సంవత్సరాల పాటు చక్కగా కొనసాగుతూ అనర్ఘలమైనటువంటి ఆయన జ్ఞానాన్ని అంతా కూడా పత్రికారికి అందించి పత్రికారిని చక్కగా ధ్యానం అంటే శ్వాస మీద అనేటటువంటి ప్రక్రియలో కూర్చోపెట్టి మరి పత్రికారిని కూడా ఒక గురుస్థానంలో కూర్చోపెట్టిన తర్వాత అయ్యా సుభాష్ నా టైం అయిపోయింది నేను దేహ విరమణ చేస్తాను నేను వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పి నా సమాధికి ఏర్పాటు చేయమని చెప్పి చెప్పటం మరి కర్నూలు గుళ్ళి ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నందవరంలో సాధారణ గారి సమాజకి ఏర్పాటు చేయటం తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇవ్వటం కోసం డాక్టర్ గారిని పిలవమంటే డాక్టర్ గారిని పిలవటం ఒకరా ఇవన్నీ కూడా గతంలో మీరు వినవాలకి అర్థమవుతుంటాయి బట్ కొత్త వాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి మళ్ళీ ఒకసారి మనం గుర్తు చేసుకుంటాం ఎందుకంటే స్మృతి స్మరణోత్సవం అన్నప్పుడే ఆ జ్ఞానవంతమైనటువంటి విషయాల్ని మళ్ళీ మనం గుర్తు చేసుకోవాలి కాబట్టి గురువుగా పత్రికారిని స్వీకరించినప్పటికీ కూడా ఆయన గురుస్థానంలో నిలబెట్టినటువంటి సదానందగిరి గారు సదానంద గారిని గురుగారిని కూడా మళ్ళీ మనం గుర్తు చేసుకుంటున్నాం అంటే స్మృతి స్మరణోత్సవం ఉన్నటువంటి అంతరార్థాలు మనకి పదే పదే గుర్తు పెట్టుకోవాలి ఎందుకు గుర్తు పెట్టుకోవాలంటే అంటే వాళ్ళు ఏ జ్ఞానాన్ని అయితే సమాజానికి అందించారో ఆ జ్ఞానం మనం కూడా తీసుకోవాలి కాబట్టి మనం తీసుకుంటున్నాం కాబట్టి తీసుకునే దానిలో ఆచరిస్తున్నాం కాబట్టి ఈరోజు మనం అలా పెట్టుకుంటున్నాం అలాగే ఇందాక మనం అనుకున్నాం కదా అమృతోత్సవం అంటే మృతం లేనటువంటిది జ్ఞానం అనేటటువంటి దానికి ఎప్పటి కూడా దానికి ముగింపు అనేది ఎప్పుడూ లేదు గతంలో మనకి మహానుభావులు వచ్చినప్పుడు బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అనేటటువంటి పదాలు మనం విన్నాం కానీ పత్రికారు వచ్చిన తర్వాత ఏమన్నారంటే జగత్ మిథ్య ఎప్పటికీ కాదు ఎందుకంటే కంటికి కనపడుతుంది శరీరం శాశ్వతం కాదని మహానుభావు చెప్పిన ఆత్మ శాశ్వతం అనేది మహానుభావు చెప్పినప్పటికీ శాశ్వతంగా కాని శరీరమైన మన గట్టిగా ఇంతకు వెళ్ళామంటే అబ్బాయిని నొప్పి కలుగుతుంది మరి శాశ్వతం కానిటువంటి దానిలో నొప్పి ఎందుకు కలుగుతుంది అందువల్ల ఇవన్నీ గమనించి పత్రిక చేసినటువంటి సవరణ ఏమిటంటే కంటికి కనపడేదంతా కూడా తాత్కాలిక సత్యమే దీన్ని నడపడానికి అంతర్గతంగా ఉన్నటువంటి ఆ చైతన్యం ఆ శక్తి ఏదైతే ఉన్నదో అది శాశ్వతము కాబట్టి తాత్కాలిక సత్యమైనటువంటి శరీరంలో ఉంటూ ఆ జ్ఞానాన్ని మనం సమీకరించుకొని శాశ్వత శాశ్వత సత్యాన్ని గనక అనుభూతి చెందగలిగినట్లయితే అలా చెందినటువంటి వాళ్ళకి ఈ భూప్రపంచం మీద మనకి ఏ బాధలు కానీ దుఃఖాలు కానీ అన్నిటికీ అతీతంగా అందుకనే మానవమానాలకు అతీతంగా ఉండాలని చెప్పి సార్ ఎన్నోసార్లు చెప్తారు అలా జీవించే స్థాయికి ఎదగాలంటే ఈ తాత్కాలిక సత్యమైనటువంటి శరీరంలో ఉంటూ శాశ్వత సత్యమైనటువంటి ఆత్మలో కనుక మన అనుభూతి చెందగలిగినట్లయితే ప్రతి వ్యక్తి ఈ జన్మలో తనకు నాను తాను న్యాయం చేసుకున్న వాళ్ళు అవుతారు తనకు తాను న్యాయం ఎప్పుడైతే జరిగిపోతుందో సమాజానికి కూడా న్యాయం జరుగుతుంది ఎంతోమంది మహానుభావులు చెప్తూనే ఉంటారు లోకో సమస్తా సుగుణోభవంతు అంటారు అంటే ఏమిటి లోకమంతా సుఖంగా హాయిగా ఉన్నట్లయితే నేను కూడా అందులో ఒకరిగా ఉన్నాను కాబట్టి పది మంది బాగుండాలని కోరుకుంటమే మన యొక్క విశాలమైన దృక్పథాన్ని తార్కాణం పట్టినట్టుగా అవుతుంటుంది అందువలన ఎవరైతే రోజు రెగ్యులర్గా ధ్యానం చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ ఉద్దేశించి పత్రిక ఇచ్చింది మూడే మూడు పదాలు చెప్పారాయన ఏమిటంటే ఈ భూప్రపంచం మీద ప్రతి వ్యక్తికి కూడా మూడు కావాలి ఏమిటి ఆ మూడు ఒకటి ధ్యానం రెగ్యులర్గా ధ్యానం చేయగలిగినప్పుడు చేసుకుని వాటికి చేసుకున్నంత మహదేవ అన్నట్టుగా తనను తాను శక్తివంతం చేసుకోవటానికి ధ్యానం అనేది అద్భుతంగా మనకు ఉపయోగపడుతుంది రెండవది స్వాధ్యాయం ఈ స్వాధ్యాయం అనేటటువంటిది చక్కని భగవద్గీత కావచ్చు బైబిల్ కావచ్చు భైగోవిందం కావచ్చు ఏవైనా సరే మహానుభావులు భూప్రపంచం మీద ఏ కాలమాన పరిస్థితుల్లో అయితే ఏ నాలెడ్జ్ని అందించారో అవన్నీ చక్కగా మనం స్వీకరించడం ద్వారా మన జీవితంలో అవి మనకు ఎలా ఉపయోగపడితే మనకు అర్థమవుతాయి ఇవన్నీ చదివిన తర్వాత కేవలం సమాచారం సేకరించి దగ్గర పెట్టుకున్నామనే కాకుండా నిత్య జీవితంలో నేను ఎంతవరకు దాన్ని అనుభవించగలుగుతాను అనేది ఆత్మపరచలన ఎప్పటికప్పుడు మనం చేసుకుంటూ ఉండాలి ఇవి రెండు కూడా స్వాధ్యాయంలో భాగాలుగా మనకుంటుంటాయి తర్వాత మూడవది ఏమిటంటే సజ్జన సాంగత్యం ఎవరైతే ఈ సత్యాన్వేషణలో ఉన్నారో రెగ్యులర్గా వాళ్ళతో పాటు మనం కనుక సాంగత్యం చేసినట్లయితే అరమరిక లేకుండా చక్కగా మనలో ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా నివృత్తి అయిపోతూ మనకు ఉన్నటువంటి నాలెడ్జ్ మీద స్వస్థమైనటువంటి అవగాహన కలుగుతాయి అందువలన కొత్తగా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నిత్య జీవితంలో ఎవరి పనులు మన మానక్కల్లా ఆడవారైతే గృహిణిగా మీ ధర్మాలు మీ నిర్వర్తించండి మగవాళ్ళు అయితే వ్యాపారం కావచ్చు వ్యవసాయం కావచ్చు ఉద్యోగం కావచ్చు మీ ఉద్యోగ ధర్మాల్ని కూడా నిర్వర్తించుకుంటూ ప్రతి ఖాళీ సమయాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలంటే ఆ ఖాళీ సమయంలో మనకి ఈ మూడు ఆచరణలో పెట్టాలి ఏమిటి ఆ మూడు ఒకటి సాధన ధ్యానపరమైన సాధన రెండు స్వాధ్యాయం మంచి పుస్తకాలు చదవటం మూడు సజ్జన సాంగత్యం ఈ సాంగీత్య సాంగీత్యం అనేటువంటి ఈ మూడు కనుక రెగ్యులర్ మన జీవితంలో పెట్టినట్టయితే మన జీవితంలో ఎటువంటి ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా ఎటువంటి బాధాకరమైన విషయాలు ఉన్నప్పటికీ కూడా మనం అవలేదగా వాటిని దాటేసి మనం చక్కగా మనం ప్రయాణం చేయడానికి వీలవుతూ వస్తుంటాయి అందువలన ఈ స్మృతి స్మరణోత్సవం అనేటటువంటిది ఒకటికి నాలుగు సార్లు మనం ఎందుకు అంటే గుర్తు చేసుకోవాల్సిన అంశాలు కాబట్టి ఇంకో చిన్న ఉదాహరణ చెప్తా మీకు మన పీఎంసీ రెగ్యులర్గా చూసే వాళ్ళలో ఒక కాన్సెప్ట్ ఒకటి ఉంది ఏమిటదంటే అంటే తోటి నా ప్రయాణం ఆల్మోస్ట్ నేను ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఏరియాల్లో దాదాపు ఒక రెండు వందల మంది పైన నేను ఇంటర్వ్యూ చేస్తుంటాను ఇవన్నీ ఏమిటి ఆ టైటిల్ అంటే పత్రికతోటి నా ప్రయాణం అంటే వాళ్ళందరినీ కూడా పత్రికారితో ఎవరైతే పాతికి ముప్పై సంవత్సరాలు పైబడి ఉండి పత్రికారితో పాటు కలిసి ప్రయాణం చేస్తూ ఆయన ఇచ్చినటువంటి నాలెడ్జి చక్కగా పుణిపుచ్చుకుని వాళ్ళు ఏ విధాల్లో వాళ్ళు ఆచరిస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇంటర్వ్యూ చేయటం జరిగింది ఆ ఇంటర్వ్యూ యొక్క టైటిలే పత్రిక్యూతో నా ప్రయాణం మరి అంతమందిని నేను ఇంటర్వ్యూ చేయగలిగినప్పుడు మరి నా ప్రయాణం ఎలా సాగింది అనేది కూడా కొద్దిగా చెప్పుకోవాలి కదా మరి మీతోటి నా ప్రయాణం అని అంటే మరి దర్దాపుగా తొంభై ఏడు జనవరిలో పత్రిక మాకు ఫస్ట్ పరిచయం పత్రయమైంది పత్రికారు సదానంద యోగి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ బ్రహ్మజానం తప్ప ఏమీ దొరకదని చెప్పన్నారో అన్నారో నేను కూడా పత్రికారి దగ్గరికి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అదే అడిగాం సార్ మాకు బ్రహ్మజ్ఞానం కావాలని కోరుకున్నాం అంటే ఆత్మజ్ఞానం కావాలని బ్రహ్మజ్ఞానం అని అడగలేదు కానీ ఆత్మజ్ఞానం కావాలని అడిగాం అంటే అది చెప్పటకే నేను ఉన్నానని చెప్పన్నారు అలా పరిచయం అయినటువంటి మా పరిచయం దరిదాపుగా ఇప్పటికీ మరి దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు కావస్తుంది ఈ ముప్పై సంవత్సరాలు ఏమిటంటే పత్రిజీ ఒకటే చెప్తారు నేను భూప్రపంచం మీద దేనికోసం వచ్చానంటే నేనంటే అరమరికలు లేకుండా ఏ నాలెడ్జ్ అయితే పుస్తకాల ద్వారా కానీ అనుభవం ద్వారా కానీ నేను తీసుకున్నాను అదంతా కూడా ప్రపంచానికి వెదదాళటానికే నేను వచ్చానని చెప్పి అంటుంటారు అట్లా ఆయన మాతో పాటు గడిపినటువంటి అంటే మాతో పాటు అంటే నా కుటుంబ సభ్యులంతా మరి జక్క రాఘవరావు అని పడేటటువంటి నేను కానీ పద్మ మేడం అంటే ఈ జన్మలో నాకు భారీగా వ్యవహరిస్తున్నటువంటి మా పద్మ మేడం కానీ నాకు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు పెద్ద అబ్బాయి విజయ్ కుమార్ చిన్న అబ్బాయి కుమార్ ఇది మా కుటుంబం ఇట్లా మరి మా కుటుంబ సభ్యులతోటి పత్రికొట్టినటువంటి అనుబంధం ఇంత అనుబంధం కాదు అంటే మేము ఏనాడు గురువు అనేటటువంటి పరిస్థితులు చూసిన వాళ్ళం కాదు పత్రికారంటే మా కుటుంబ సభ్యుల్లో ఆయన కూడా కుటుంబ సభ్యుడిగా మేము చూసేవాళ్ళం అంత అరమరిక లేకుండా మంత మైత్రి భావం ఆయన ఒకటే చెప్తుంటారు ఏమిటంటే తండ్రిని తల్లిని మేము పెద్దవాళ్ళు ఉన్నాం కాబట్టి మేం చెప్పినట్టులో అవుతూ వస్తుంది మనకి అట్లా ఈ మైత్రి భావన అనేటటువంటి ఎప్పుడు వస్తుంది అంటే శరీర విరమడి చేసిన తర్వాత పైకి వెళ్ళినాక పైకా పై లోకాల్లో తల్లి కానీ తండ్రి భార్య బిడ్డ అనేది ఏమి లేదు అక్కడ అక్కడ ఉన్నదంతా కూడా మైత్రి భావనే పై లోకాల్లో ఏ మైత్రి భావన అయితే రాజ్యం వెళ్తుందో అదే మైత్రి భావన కింద కూడా రావాలని చెప్పి ఎన్నో సందర్భాల్లో చెప్తుండేవాళ్ళు ఇట్లా అలా వచ్చినప్పుడు ఏముందంటే స్నేహపూర్వకంగా ఉన్నప్పుడు కుటుంబాల్లో కూడా చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ నానమ్మలు కానీ తాతయ్యలు కానీ అరమరికలు లేకుండా ఓపెన్గా ఫ్రీగా మనం మాట్లాడుకోవడానికి అవకాశాలు వస్తుంటాయి నిజంగా మనం ప్రకృతితో అనుసంధానం అవుతుంటాం ఇప్పుడు రాను రాను మనకి ప్రకృతి చాలా దూరం అవుతున్నామేమని చెప్పి అనిపిస్తుంటాయి అనుసంధానం అవ్వాలంటే మన నానమ్మలు అమ్మమ్మలు అటువంటి వాళ్ళు ఆ ప్రకృతికి సంబంధించిన విషయాలు కానీ పురాణాలు ఇతిహాసాలకు సంబంధించిన విషయాలు కానీ పిల్లలు బోధిస్తుండేవాడు కథల్లో అప్పట్లో ఇప్పట్లో అవన్నీ తగ్గిపోయినాయి మనకి కానీ ఇప్పటివంటప్పుడే తగ్గిన పరిస్థితుల్లో కూడా మనం ఎవరిని పరిగణలో తీసుకోవాలంటే గురువు అనేవాడిని పరిగణలోకి తీసుకోక తప్పదు కాక తప్పదు మరి ఈ పచ్చరి ఆ ప్రయాణం అని అంటే మన ఆ ప్రయాణం ఎన్ని సంవత్సరాల నుంచి సాగినప్పుడు కూడా ఆయన ఇచ్చినటువంటి జ్ఞాన సంపద అంతా కూడా అపారంగా మేము తీసుకోగలిగాం కాబట్టి ఈ రోజు దరిదాపుగా నా వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దగ్గర దగ్గర వస్తున్నప్పటికీ కూడా ఏ బీపీలు లేకుండా ఏ షుగర్ లేకుండా ఎటువంటి అనారోగ్యం లేకుండా ఇవాళ హ్యాపీగా వాళ్ళ నలభై సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలతో సహా కలిసి పనిచేయగలుగుతున్నానంటే కేవలం పత్రిక చేసినటువంటి జ్ఞానం నన్ను ఏ విధంగా నిలబెట్టింది అన్నదానికి ఓకే చెప్పు ఓకే తప్పదు అది గుర్తు చేసుకుంటున్నాం అనమాట అందుకంటే ఇంకా స్మృతి స్వరణోత్సవం పత్రికారి ఎన్నో సందర్భాలు చెప్పేవాళ్ళు చూడవయ్యా మీకంటే ముందున్న మహానుభావులు వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏ విధంగా ఎదుగుచ్చారో ఏ విధంగా ఆత్మజ్ఞానాన్ని మరి వాళ్ళు పొందారో అవన్నీ పుస్తక రూపంలో ఉండబట్టి అవన్నీ చదివి వాళ్ళు మీరు ఇంత జ్ఞానం ఎదిగారు మరి మీ తర్వాత రాళ్ళు వాళ్ళు రావాలంటే వాళ్ళకి ఏమందిస్తారు కాబట్టి మీ జీవితంలో మీరు ఏ విధంగా వచ్చారు ధ్యానానికి ముందు మీ జీవితాలు ఎలా ఉన్నాయి ధ్యానం అయిపోయిన తర్వాత మీ జీవితాల్లో జరిగినటువంటి పరివర్తన ఏమిటి ఇవన్నీ మీరు పుస్తకాలు రాయగలిగితే కదా మీ తర్వాత జనరేషన్కి అయినా అందాలి కదా అని చెప్పన్నప్పుడు మరి నా జీవితంలో అనుభవాలన్నీ కూడా యోగ జీవితం అనేటటువంటి ఒక పుస్తకం రావటం జరిగింది ఆ పుస్తకం చదివిన వాళ్ళు ఎంతోమంది ఫోన్ చేసి జీవితం అని అంటే ఉన్నది ఉన్నట్లుగా అని చెప్పి అంటారు ఇంత వాస్తవం ఎంత అయినా కానీ ఎంత కరెక్ట్గా ఇంత ఉన్నది ఉన్నట్టుగా జీవిస్తారని చెప్పని ఎన్నో ఫోన్లు మాకు రావటం జరిగింది సత్యము అని అంటే వాస్తవికత వాస్తవికత అంటే ఉన్నది ఉన్నట్లుగా అలా జీవించగలిగింది పత్రికారు అలా జీవించగలిగారు కాబట్టి అలా జీవించే సాగి మేము కూడా ఎదుగుర్చాం అలా యోగ జీవితం అనే పుస్తకం మరి వేల సంఖ్యలోనే వెళ్ళి అలాగే మరి భారీగా వ్యవహరించినటువంటి పద్మ మేడం కూడా మరి పద్మపత్రం మేవాంబస అనేటటువంటి టైటిల్ తోటి ఆవిడ జీవిత అనుభవాలు అంటే ధ్యానానికి ముందు ఆవిడ జీవితం ధ్యానం తర్వాత ఆవిడ జీవితం ఏ విధమైన మార్పులు వచ్చినాయి అనేటటువంటి దానిలో అలా వచ్చినాయి అదే కాకుండా ఆవిడ లలిత శాస్త్రనామాలు అద్వైతార్థములు ఒక బుక్ మరి పత్రిజీ కోరిక మేరకి పతంజలి యోగ సూత్రాలు అనేటువంటి పుస్తకం ఇవన్నీ రాయగలిగినాయి అంటే గురువుల సాంగేత్యంలో మనం జ్ఞా అంటే మన సంస్కారం ఒక పక్క కావాలి ప్లస్ ఈ జన్మలో గురువు మీద అపారమైనటువంటి భక్తి విశ్వాసాలు కావాలి ఎప్పుడైతే గురువుల మీద అపారమైన భక్తి విశ్వాసాలు ఉంటాయో గురువు మనకంటే భిన్నంగా లేడని చెప్పని మనం చెప్పుకోవచ్చు ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో విజయవాడలో మేము దాదాపు రెండు వేల రెండులో జానమహాయజ్ఞం చేశాం తర్వాత రెండు వేల తొమ్మిదిలో శ్రీశైల జానమహాయం నిర్వర్తించాం అలాగే వెరైటీగా ఉండాలనే పరిస్థితుల్లో సర్వమత శాఖాహార సమ్మేళనం అన్ని మతాలను కలుపుకుంటూ కూడా ఒకే వేదిక మీద చెప్పాలంటే వేలాది మందితో విజయవాడలో అంత పెద్ద ప్రోగ్రాం చేయడం జరిగింది ఇవన్నీ చేస్తున్నామంటే ఏమిటి గురువు మనకంటే భిన్నంగా లేరు ఏ ధర్మ సంస్థాపన కోసం అయితే గురువులు భూ జన్మ తీసుకుంటారో ఆయన మనకంటే భిన్నంగా లేరని ఎప్పుడైతే అపారమైన భక్తి విశ్వాసాలు మనం పెట్టుకుంటామో వాళ్ళ కాన్షియస్నెస్ ఎప్పుడు మనలోనే ఉండి మనతో వర్క్ చేస్తుంటుంది అందుకని గతంలో చెప్తుంటారు పోతన మాచ్యుడు చెప్పాడట వ్రాసేడుది భాగవతం అట వ్రాయించేవాడు రామభద్రుండట మరి నువ్వేమిటా బాబు అంటే ఉనికి మాత్రంగా ఉన్నాను నేను చెప్పని అంటారు అట్లాగే మనమంతా ఉనికి మాత్రంగా ఉన్నాం నేను నేనంటే అర్థం అవడం కోసం భాష వాడినప్పటికీ కూడా ఈ ధన సంస్థాపన కోసం ఎవరైతే భూప్రపంచం జన్మ తీసుకున్నారో వాళ్ళంతా వాళ్ళ యొక్క చైతన్యం వాళ్ళ కాన్షియస్నెస్ మళ్ళీ ఉండి ఈ పనులన్నీ నిర్వర్తింపబడుతుంటాయేమో అని అనిపిస్తుంటాయి ఓవరాల్గా కావాల్సింది ఏమిటంటే ఈ భూభాగం అంతా కూడా ధ్యానమయం కావాలి పత్రిక యొక్క లక్ష్యం అంతా అదే ఈ భూభాగం అంతా కూడా ధ్యానమయం కావాలి ఈ భూభాగంలో మానవుడికి ఆహారం కింద ఏజేవికి కూడా హింసింపబడకూడదు ఈ భూభాగం అంతా కూడా పిరమిడ్ ఎనర్జీ అని తెలియాలి ఈ మూడు చెప్పడానికి గత మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా గుర్తు చేసుకున్నా అది చెప్తుంది చెప్తున్నాం కానీ ఆచరణలో ఎంత పెట్టున్నాం అని అంటే మరి పత్రిక శరీర విరమణ చేసే ముందు రామలక్ష్మణుడు అనేటటువంటి ఫైవ్ మాస్ ఫైట్ మాస్టర్తో రోజు అడిగారు ఏమండి మరి గత నలభై సంవత్సరాల నుంచి అపారమైనటువంటి కృషి చేస్తూ మీ పిఎస్ఎస్ మూమెంట్ని ఇంతగా విస్తరించారు కదా మీ తర్వాత ఇవంతా ఎవరు చూస్తారు సార్ ఏ ఒక్కరినైనా మీరు పెట్టారని చెప్పి అడిగినప్పుడు సహించినటువంటి సమాధానం ఏమిటంటే నేను ఒక్కరిని పెట్టలేదా అని అన్నారు మాకు ఆశ్చర్యం ఇస్తుంది అవునా అనిపించింది తర్వాత ఏమన్నారు అవునా సార్ మరి ఒక్కరిని పెట్టలేదంటే ఒక్కరిని పెట్టలేదా నేను కానీ లక్ష మందిని పెట్టాను అని అన్నారు అంటే ఓవరాల్గా ఉన్నటువంటి సొసైటీస్ అన్నీ అంటే ఆధ్యాత్మిక సంస్థలన్నీ కూడా సెంట్రలైజ్గా ఉండి గురువు ఏది చెప్తే అది మాత్రమే చేయాలి కింద అనే పరిస్థితిలో ఉన్నప్పుడు పత్రిజీ దానికంటే భిన్నంగా ఏం చెప్పారంటే మొత్తం మన పిఎస్సి మూమెంట్ అంతా కూడా డీసెంట్రలైజ్ పాలసీ అంటే ఆయన ఒకటే చెప్తాడు నేను ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా ఎదిగాను అంటే నా ఎఫర్ట్స్ అన్ని ఎంత పెట్టబట్టి ఈరోజు నేను ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా ఎదిగాను అదే ఎఫర్ట్స్ మీరు పెట్టానుకో మీరు కూడా ఆ స్థాయికి ఎదుగుతారు కాకపోతే నాలుగు రోజుల ముందు వెనక అందుకంటే ఏం కాదు అనేటటువంటిది చెప్పారంటే మనందరం డెవలప్మెంట్ కోసం మనమందరం ఆయనంత స్థాయికి వెదగాలని చెప్పని చెప్పడం కోసం ఆయన ఎంత కృషి చేశారో మనకు అర్థమవుతుంది అంతేకాదు ఎప్పుడు కూడా మీరు గురువు గారు కదండి నమస్కారం అంటే నేనే గురువుని కాదే అని చెప్పనేవాళ్ళు మరి ఎవరి అని చెప్పని అంటే నేను ఒక గైడ్ మాస్టర్ అంతే నీకు ఏదైనా తెలియని విషయాలు చెప్పడం వరకే అంటే గైడ్ చేస్తున్నాం మీకు అంతవరకే అంతేగాని మరి గురువు ఎవరంటే ఎవరు వాళ్ళు గురువు అని చెప్పనేవాళ్ళు అది మొదట్లో మాకు కూడా వినడానికి కొద్దిగా అనిపించినప్పుడు కూడా తర్వాత ఆలోచిస్తే కరెక్టే కదా ఎప్పుడు మనం ఏంతో జీవిస్తున్నాం శ్వాసతోటి జీవిస్తున్నాం శ్వాస ఆగిందంటే మనం లేవు శ్వాస ఉంటే మనం ఉన్నాం కాబట్టి గురువు ఎవరు మనకి మనం ఉన్నంత వరకు కూడా ఎవరు శ్వాసే వాడు గురువుగా వస్తుంది అందువలన మనం అంతర్గతంగా అంటే కనపడే శరీరం అయినా కానీ లోపల ఉండేది ఆత్మ పదార్థం అని చెప్పని భగవద్గీత నుంచి మనం ఇందాక నుంచి అని చెప్పుకుంటున్నాం కానీ ఈ ఆత్మ పదార్థం లోపల అక్కడ చేరాలంటే దారేది మనకి శ్వాస అనేటట్టు ఒక మార్గం కాబట్టి ఏ మార్గం అయితే శ్వాస రూపంలో బయటికి లోపలికి కారాడుతుందో ఆ శ్వాసను పట్టుకుని దాంతోపాటు మనం ప్రయాణం చేయగలిగితే అంతర్గతంగా మనలో ఉన్నటువంటి చైతన్యం మన అనుభూతి చెందగలిగినప్పుడు అదే పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం అవుతుంది ఒకసారి ఆత్మజ్ఞానం సంతరించుకున్న తర్వాత అంచెలంచెలుగా అవగాహన పెరిగిన కొందుకు కూడా బ్రహ్మజ్ఞానాన్ని దారిజిస్తుంది అందువలన సర్వత్రా మమాత్మ సర్వభూతాత్మ అని తెలుసుకోగలిగినప్పుడు దాన్ని బ్రహ్మజ్ఞానం అని చెప్పి చెప్తున్నాం నేను దేహాన్ని కాదు ఆత్మ పదార్థాన్ని అనుకున్నప్పుడు ఆత్మజ్ఞానిగా మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ముందు ఆత్మజ్ఞానిగా ఎదిగితే తర్వాత బ్రహ్మజానిగా ఎదుగుతాం దానిలో సందేహం ఏమీ లేదు అందువలన ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి మొత్తం కూడా ఈ విధంగా ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అనే స్థాయికి ఎదగాలంటే ఎటువంటి భయాలు ఎటువంటి అజ్ఞానానికి తావు లేకుండా ఎటువంటి సెంటిమెంట్స్లో కూరుకుపోకుండా అన్నింటినీ కూడా అధిగమించి మరి మంచి ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని అంటే ఇంకా పత్రిక చే నాలెడ్జ్ ఇంత అంతా కాదు ఎంతమంది మాస్టర్ని పరిచయం చేశారు పరిమితాలు ఎవరు ఉంటాకి వీల్లేదు మనం అపరిమితమైనటువంటి పరిస్థితి కావాలి ఈ భూమి అనేది ఒక గోళమైనప్పుడు ఈ భూభాగం మీద ఖనిజ సామ్రాజ్యం ఉంది వృక్ష సామ్రాజ్యం ఉంది జంతు సామ్రాజ్యం ఉంది ఇవన్నీ పురోగమనంలో మనం ఎదిగి వచ్చిన తర్వాత ఆత్మ సామ్రాజ్యంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఒక మానవుడిగా జన్మ తీసుకున్న తర్వాత ఎలా అయితే మానవ జాతిగా మీరున్నారో ఈ భూ మాత్రం భూ ప్రపంచం మొత్తం మీద ఉన్న మానవ జాతి అంతా కూడా అంతే యాక్సెప్ట్ చేసేసాకి మనం ఎదగాలని చెప్పి అన్నారు అట్లా ఒకటేది కాదండి పత్రిక చే నాలెడ్జ్ ఏమిటనేది పూర్తిగా మనం తెలుసుకోవాలంటే బహుశా ఆయన కూడా మాన్యువల్గా నేను చెప్పినంతవరకు చెప్పాను ఇంకా అయిపోయింది ఇంకా ఆయన పర్పస్ ఆఫ్ లైఫ్ ఆయన ఫుల్ఫిల్ చేసుకుని వెళ్ళిపోయేటటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఏ అటాచ్మెంట్లు కూడా పూరుగుపోకుండా అంత నాన్ అటాచ్మెంట్గా ఆయన జీవిస్తూ ఇక వెళ్ళిపోవాలని టైం దగ్గర పడినప్పుడే నాకు ప్రపంచం అంతా వెళ్ళాలంటే ఇక తిరగడానికి టైం లేదు కాబట్టి మంచి ఛానల్ కావాలని చెప్పి ఆయన చెప్పటం అలా మరి పిఎంసీ ఛానల్ ఒక యూట్యూబ్ ఛానల్గా వచ్చినటువంటి మన పీఎంసీ తెలుగు ఛానల్ ఈరోజు శాటిలైట్ ఛానల్గా వచ్చి ఒక మరి వంద పైన ఎన్నో కోట్లాది మందిని మోటివేట్ చేయగలుగుతున్నాను అంటే పత్రిక యొక్క విజన్ ఎంత స్థాయిలో ఉందో మనకు అర్థమవుతాయి ఒక తెలుగునే కాదండి ఈరోజు తెలుగు మాట్లాడే వాళ్ళ కోసం తెలుగు పీఎంసీ ఉంది హిందీ మాట్లాడే వాళ్ళ కోసం హిందీ పిఎంసీ కూడా ఢిల్లీ బేస్గా శాటిలైట్ ఛానల్గా ఉంది ఇవి కాకుండా ఇంకా తమిళ్ కానీ కన్నడ కానీ మలయాళీ కానీ ఇవన్నీ కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి అంటే ఏమిటి పత్రిక యొక్క లక్ష్యం ఆయన విజన్ ఏదైతే ఉన్నదో ఈరోజు ఆ పిఎంసీ ఛానల్ అనేటటువంటి దాని మీద ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మానవాళ్ళందరినీ కూడా మరి చైతన్యవంతం చేయగలుగుతున్నాను అంటే గురువుల యొక్క విజన్ ఎలా ఉంటుంది ధర్మ సంస్థాపన కోసం దేశ కాలమాన పరిస్థితుల్లో గురువులు ఏ విధంగా భూమి మీద జన్మ తీసుకుంటారు అని చెప్పడానికి ఈ ఈరోజు స్మృతి స్మరణోత్సవం అనేటటువంటి పేరు మీద లేదంటే అమృతోత్సవా అనే పేరు మీద యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి పెరుగు అంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నామని అంటే అటువంటి గురువులను ఒకటికి నాలుగు సార్లు మనం గుర్తు తెచ్చుకొని ఏ నాలెడ్జ్ అయితే మనకు అందించగలిగారో అదే నాలెడ్జ్ అని మళ్ళీ ఒకసారి మనం మననం చేసుకుని చక్కగా మన జీవితాలు ఆచరిస్తూ అందరూ భూప్రపంచం మీద ఉన్న సర్వ మానవాళి కూడా ఆరోగ్యంగా ఆనందంగా అటువంటి జీవితం జీవించాలని కోరుకున్నటువంటి గురువులకి మరొకసారి నేను నమస్కారం తెలియజేసుకుంటూ స్మృతి స్మరణోత్సవం కానీ అమృతోత్సవం అనేటటువంటి పేరు మీద ఇప్పటివరకు ఈ కార్యక్రమాన్ని వీక్షించినటువంటి ప్రేక్షకు దేవుళ్ళందరికీ కూడా మరొకసారి నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ కూడా చేసుకున్న వాడికి చేసుకున్నంత కాబట్టి ఈ రోజు నుంచి చక్కగా సాధన స్వాధ్యాయం సజ్జన సాంగేత్యంలో పార్టిసిపేట్ చేస్తూ గురువులకి గౌరవించుకుంటూ మనం కూడా ఆ స్థాయికి ఎదగాలి మన అంతా ఆ స్థాయికి ఎదగాలి మరొకసారి నేను కోరుకుంటూ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్